హాయ్ ఆకాశగంగ యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మా ఇంట్లో నాగల పంచమి పండుగ చేసుకుంటున్నాం అనమాట. దానికి మేము పిండి అదే బ్యాళ్ళు బియ్యం కొంచెంసేపు నానబెట్టి, పెసర బ్యాళ్ళు కొంచెంసేపు నానబెట్టి పెసర బ్యాళ్ళతో అట్లే అమ్మ నైవేద్యం పెడతాము. ఇవి బ్యాళ్ళు, ఇవి బియ్యము బాగా మిక్సీ చేసుకొని పొడి చేసుకున్న తర్వాత బెల్లం చేసి మిక్సీ పెట్టి ఇట్లా మా అత్త చేస్తున్నట్ల ముద్దలు చేసుకుంటాం అనమాట. ఇది ఒక నైవేద్యం. తర్వాత బాగా నువ్వులని మన నువ్వు చిన్న చిన్న రవ్వ, ఉసుక రవ్వ అట్లా ఏం లేకుండా క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా ముద్దలు ఇప్పుడు మా అత్త చేస్తున్నట్లు ముద్దలు చేసుకుంటాం. తర్వాత వంకాయ కూర, పాయసము, అన్నము మేము చేసుకున్నాం. ఇది నైవేద్యానికి వంకాయ కూర, పెసరబ్యాళ్ళు, బెల్లం ముద్దలు, నువ్వుల ముద్దలు, అన్నము ఇవన్నీ చేసుకున్నాం మేము ఈరోజు. మా కుక్కర్లో ఉడకబెట్టినవి ఏం పేరు అంటారో నాకు కూడా తెలియదు. ఇప్పుడు మా అవ్వ ఈ దారు పెడుతుంది, దాని కుంకుమ పసుపు వేసి. ఎందుకంటే అది తాడు ఆడ అమ్మవారికి పెట్టి ఆడ పుట్ట దగ్గర పాలు పోసి పెట్టొచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా పెట్టి ఆ తాడు తెచ్చుకొని ఈ తాడు అక్కడ పెట్టి రావాలన్నమాట. మా ఇంట్లో పూజ గది.
ఇదే మేము నాగప్పలకు పాలు పోసేది.
ఇదేమో మా పోసే పుట్టకాడ అవ్వ.
ఇక్కడనే సుంకులమ్మ అమ్మయ్య.
ఇది సుంకులమ్మ అవ్వ అని ఒక వీడియో తీసిన మా అవ్వ. అది మా మామ రోజు వెళ్ళి పూజ చేస్తాడు. ఇక్కడ ఇట్లా నీళ్ళు చల్లి కుంకుమ పసుపు పెట్టి మనం తెచ్చుకున్న ఒత్తులు ఇట్లా పెట్టి బాటిల్లో ఆవు పాలతోన ఆ నాగప్పల దగ్గర పాలు పోస్తాం అన్నమాట. అట్లా మొత్తం పూజ చేసిన తర్వాత అంతా మంచిగా కడిగినాక పూజ చేసి ఇంట్లో కూడా పూజ చేసుకుంటాం అన్నమాట. మా అత్త ఒక్క పొద్దుంది, మేమందరం ఎవరం లేము. మా అత్త ఒక్క పొద్దుండి నాగుల పంచమికి అవి అన్నీ నైవేద్యం వండి స్నానం చేసి నీళ్ళు తీసుకొచ్చుకొని నిండుకుండ నీళ్ళతోనే అన్నీ వంట అన్నీ చేసిన తర్వాత అమ్మ ఇక్కడ నాగప్పలకు పూజకు వచ్చినాం అన్నమాట. పూజకు వచ్చి ఏదో మా అత్త పెసరబ్యాళ్ళు నైవేద్యం లాగా పెడుతుంది. పెసరబ్యాళ్ళు ఒక 2 ముద్దలు పెట్టిన తర్వాత అవి ఏమో బ్యాళ్ళు అంటారు, నాకు కూడా తెలియదు. అవేమో గింజలు పెడుతుంది చూడండి. నైవేద్యం అయితే ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న అన్ని నైవేద్యం పెడుతుంది మా అత్త. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎక్కడన్నా అమ్మవారికి చీర కట్టించినప్పుడు మనం ఊదుబత్తులు ఎక్కడున్నా ఏం కాదు, కానీ ఊదుబత్తులు అనేది కింద అంటే అగరబత్తులు కింద పెట్టండి, మట్టి మీద ఏం కాదు. అమ్మవారి చీర మీద పెట్టినారనుకో ఆ చీర కాలిపోతుంది. మనమే కాలిన చీరనే మనమే కట్టుకున్నాం. ఇలా అమ్మవారికి కడితే మనకి ఎంత పాపం వస్తుంది. దయచేసి ఆ పని చేయండి. ఇప్పుడు ఈ ఒత్తులు ఇట్లా పెడతా అన్నమాట. ప్రత్యేకంగా నాగప్పలకు నాగపంచమి రోజు. ఇంకోటి మా పెళ్ళైన కొత్తలో, మా పెళ్ళైన ఒక 2 నెలలకి, అంటే మాది జూలై 1కి అయింది. ఇట్లా జూలై లాస్ట్కు ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే మా 5 ఏళ్ళ క్రితం వచ్చినప్పుడు ఇట్లనే ఒక పొద్దుండి మా పెళ్ళి బట్టలు వేసుకొని ఒకసారి ఈడ మా అత్త వాళ్ళ ఇంటికాడ పాలు పోసినాం. తర్వాతకి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా పెళ్ళి బట్టలు వేసుకొని ఆడ ఒకసారి పాలు పోసినాం.
అంతే వాళ్ళ కాడికి కాలు చేరిపోయింటారు.
కొత్తగా పెళ్ళి అయిన వారు పాలు 2 రోజులు పోయాలి. ఒకరి అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒకసారి, అత్తవారి ఇంటికాడ ఒకసారి పోస్తాం. మీరు కూడా ఇలా పాలు పోస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది వేరే వాళ్ళు పెట్టినది కదా.
అది కూడా ఏమో అవసరం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు పోతే ఎప్పుడు వస్తారు? ఒక్కన పోయిందిరా.
మా భక్తి. ఇది సుంకులమ్మ గుడి. మా మామనే పూజారి అనమాట. పొద్దున 6 గంటలకు పూజ చేసి వచ్చినాడు. ఆ దీపం ఇంకా వెలుగుతుంది అంటే అంత భక్తితో మా మామ పూజ చేసినాడు. ఈరోజు పూజ చేసినాము. ఒక డిసప్పాయింట్, ఎందుకు అట్లా ఊదుబత్తులు పైన పెట్టి కాల్చినారు చీరని. ఏదో ఇట్లా కింద పోస్తే అయిపోయి పాలు, ఆ చీర మీద పోయకుండా పోస్తే అయిపోయి పాలు ఆ చీర మీద పోసి ఆ చీరని గబ్బు లేపి అన్ని అమ్మవారు చీరలు మొత్తం గబ్బులేస్తున్నాయి.
5 సార్లు 3 సార్లు.
అట్లా 5 సార్లు కొబ్బరి గిన్నెలో బెల్లం ముక్క పెట్టి పూజ చేయాలన్నమాట. ఈరోజు మా మామ చాలా మంచిగా అలంకరించినాడు అమ్మవారికి. అమ్మవారికి ప్రతి శుక్రవారం మంగళవారం వెళ్ళి పాలతో కుంకుమ పసుపుతో అభిషేకం చేసి అమ్మవారికి చీర ఉతుకునేది కట్టించి వస్తాడనమాట. ఏదో ఇట్లా కాలుస్తే ఎట్లా అండి, మీరే చెప్పండి.
అది అమ్మవారు ఎంత మంచి అమ్మవారి చీర కాలుస్తే మనకే పాపం.
చీరలు ఇక్కడ పెట్టొద్దండి, చిన్న అగ్గి మీద పడితేనే మనం ఏమో అనుకుంటాం.
ఈడ పెట్టొద్దండి, ఎందుకు పెడతారు? ఈడ పెట్టి అమ్మవారి చీర ఇట్లా కాలిపోయింది.
అమ్మవారి చీర కాలిందంటే అది అరిష్టం అనుకోవాలా ఏమనుకోవాలా?
ఈడ ఎవరైనా పాలు పోస్తారా చెప్పండి?
అందుకే దయచేసి మీరు ఎవ్వరు అలాంటి పనులు చెయ్యకండి.
ఈడ పోయండి ఏమనరు కదా. ఇట్లా కింద పెట్టుకోండి ఊదుబత్తులు దల్ల పెట్టుకుంటే అమ్మవారి చీర ఎట్లా కాలిపోయింది చూడండి. ఇది రెండోసారి జరగడం. ఇట్లా ఇట్లా పెట్టొద్దండి, దీన్ని ఈడ కింద పెడితే అయిపోయేదా? తప్ప మళ్ళీ నేను చేయకూడదు అనుకుంటున్నాను.
నువ్వు తినకూడదా? ఒక ఇడ్లీ తిన్నావు, తోట తిన్నావు.
మా ఇంట్లో ఇలా జరిగింది నాగల పంచమి.
నీకు దెయ్యి ఆ పాపకి మీ నెల.